జగిత్యాల జిల్లా మల్యాల మండలం పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారి విజయోత్సవ చిన్న జయంతి సందర్భంగా దీక్ష స్వాముల ద్వారా వచ్చిన ముడుపుల ఆదాయాన్ని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సోమవారం ముడుపులను విప్పి లెక్కించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారుల మధ్య స్వచ్ఛంద సేవా సమితి వారు ముడుపులు లెక్కింపగా సుమారు ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయల ఆదాయం సమకూరినట్లు ఆలయ ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్యవేక్షణ అధికారిగా దేవాదాయ శాఖ జగిత్యాల డివిజన్ పరిశీలకులు ఎం రాజమౌళి, పర్యవేక్షకులుగా సునీల్ కుమార్, చంద్రశేఖర్, హరినాథారావు వ్యవహరించగా ఏఎస్ఐ, హోంగార్డ్స్, మహిళా సేవా సమితి వారు పాల్గొన్నారు.